రైట్. కొందరు తినటానికి ఆలోచన చేసి దాని అందు సంతోషపడేటువంటి మనుషులు ఉన్నారు. కొందరు ప్రయాణాలు చేయటం అంటే ఇష్టం, ఆనందం వాళ్ళకి. తమ సంతోషాన్ని అలాగనే వెల్లడి చేసుకుంటారు, అలాగనే గడిపి రావాలని కోరుకుంటూ ఉంటుంటారు. ఆహారం కోసము సంతోషపడేవారుగా ఒకరు, ప్రయాణాలు చేసి ఏదన్నా ఒక ఊరు వెళ్ళిపోయి ఏదన్నా ఒక ట్రిప్ చేసుకొని వచ్చి సంవత్సరానికి ఒక ట్రిప్పు ప్లాన్ చేసుకునేటువంటి వారు లోకంలో ఉన్నటువంటి మనుషులు ఉన్నారు. కాబట్టి ఏదో ఒక ఊరు వెళ్తారు, అక్కడ కాలాన్ని గడిపి రావటానికి ఇష్టపడి తమ సంతోషాన్ని అలాగన వెల్లడి చేసుకోవటానికి ప్రయత్నాలు చేసేటువంటి మనుషులు కూడా లోకంలో ఉన్నారు. కొందరు సెలవు దినాలను బట్టి సంతోషపడతారు. సెలవు దినాలను బట్టి పిల్లలకి ఎప్పుడైనా స్కూల్స్ హాలిడేస్ ఇచ్చారనుకోండి, యాక్చువల్గా ఇచ్చేది రెండు రోజులు అయితే వన్ వీక్ ఎక్స్టెన్షన్ అయిందనుకోండి, వాళ్ళ సంతోషానికి అవధులు ఉండవు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సెలవు రోజులు అయిపోయినాయి, రేపు స్కూలు అన్నప్పుడు మళ్ళీ ఏదో రకమైనటువంటి ఒక దుఃఖకరమైనటువంటి ఫేస్ కనపడింది. అదే ఎండల వలన ఇంకొక ఇరవై రోజులు మళ్ళీ సెలవులు పెంచారంటే మళ్ళీ హ్యాపీగా ఉంటుంది మనసు. ఉద్యోగం చేసేటువంటి వారికి తమ ఉద్యోగంలో విసుగు చెంది ఇంకొక రెండు రోజులు సెలవులు ఉంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళు ఒకవేళ అవి ప్రభుత్వం చేత జారీ చేయబడినప్పుడు వారి ఆనందము అధికమవుతూ ఉంటుంటుంది. కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క దానిలో తమ ఆనందాన్ని పొందుతున్నటువంటి వారుగా ఉన్నారు. తినే ఆహారంలోనూ, రెండు తాము గడుపుతున్నటువంటి సమయాన్ని ఇతర ప్రాంతాలు గడిపిన దాన్ని బట్టి గాను, మూడోది తాము ఏదైతే ఆశించారో, ఒకవేళ సెలవులైతే సెలవులు, ఇంకోటి ఇంకేదన్నా తాము పొందవలసింది ఏదన్నా ఉంటే అది పొందినప్పుడు, ఇలాగన మనుషులు తమ హృదయంలో ఆనందాన్ని పొందుతున్నటువంటి వారిగా కనబడుతున్నారు. క్రైస్తవుడు క్రీస్తు ప్రభుని కేంద్రంగా చేసుకొని అతిశయపడి ఆనందపడవలసిన వాడై ఉంటాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో మరోసారి ఈ సంగతులు చదివితే ఎలాగ రాయబడి ఉంటుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మొదటి వచనం నుంచి రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉన్నాయి, చదువుతాం. మెట్టకు నా సహోదరులారా, ప్రభువునందు ఆనందించండి. క్రీస్తు ప్రభువును బట్టి ఆనందించటము ఇది క్రైస్తవులకు అనుగ్రహించబడినటువంటి మహత్తరమైనటువంటి భాగ్యం. క్రీస్తు ప్రభునందు ఆనందించటం. క్రైస్తవుడికి క్రీస్తు ప్రభునందు మాత్రమే అతిశయం ఉంటుంది, క్రీస్తు ప్రభునందు మాత్రమే ఆనందిస్తాడు.
వాస్తవంగా అతిశయ కారణాల గురించి గ్రంథంలో ఎలాగను మాట్లాడుతూ ఉంటుంది. యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉన్నాయి, చదువుతాం. యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉంటాయి. యిర్మీయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయించకూడదు. అతిశయం కలుగుతుంటుంది. జ్ఞానము కలిగిన వాడు తన జ్ఞానాన్ని బట్టి చూసి అతిశయించుకుంటాడు, హెచ్చించుకుంటాడు, గొప్ప చేసుకుంటాడు, ఘనముగా భావించుకుంటాడు. శూరుడు ఉన్నాడు అనుకోండి, యుద్ధం చేసేటువంటి వారు తన బాహుబలాన్ని చూసి దానినే అతిశయ కారణంగా ఎంచుకునేటువంటి వారు చాలామంది. గొల్యాతు తన కలిగినటువంటి ఎత్తును బట్టి, తను కలిగినటువంటి శౌర్యాన్ని బట్టి, తాను చేయగలిగినటువంటి యుద్ధాన్ని బట్టి తాను తనుగా గౌరవ గర్వించుకున్నటువంటి వాడిగా కనపడతాడు. సమూయేలు మొదటి గ్రంథం పదిహేడో అధ్యాయము మొదటి వచనంలో గొల్యాతుని గురించి గ్రంథంలో మాట్లాడినప్పుడు తను ధరించిన వస్త్రధారణే కానీ, తన చేతిలో ఉన్నటువంటి ఖడ్గమే కానీ, తను పట్టుకున్నటువంటి ఈటిని బట్టి కానీ, ఇశ్రాయేలు ఎదుట ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి రౌండ్లు వేసేవాడు అన్నమాట. కాబట్టి తన అతిశయం ఏంటి? తన బాహుబలం, తను నమ్ముకున్నటువంటి బలం, తన యుద్ధ నైపుణ్యతను బట్టి తనకంటూ ఒక గర్వం. కాబట్టి జ్ఞానాన్ని బట్టి అతిశయించే అతిశయించేవాడు అతిశయించకూడదని, గర్వం అది శౌర్యాన్ని బట్టి అతిశయించటం అతిశయించకూడదని, ధనాన్ని బట్టి అతిశయించటం అతిశయించకూడదని, దేనిని బట్టి అతిశయించాలో ఒక రోజున చెప్పినటువంటి వాడు ఈ రోజున గలతీ రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో అతిశయ కారణమేమై ఉండాలో క్రైస్తవులకు తెలియచేశాడు. క్రైస్తవుడు దేనిని బట్టి అతిశయించవలసిన వారై ఉంటారు, ఆనందము సంతోషము దేనిని బట్టి తము కలగ చేసుకోవాల్సిన వారై ఉంటారు తెలియచేసినటువంటి సంగతులు ఇవి. గలతీ రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగో వచనంలో రాయబడినటువంటి సంగతులు చదివితే, గలతీ రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో, అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువయందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవును గాక. దేనిని బట్టి అతిశయించాలి? దేనిని బట్టి గర్వించాలి? దేనిని బట్టి మనము సంతోషించవలసిన వారమై ఉన్నామో చెప్పేసి, ప్రభువైన యేసు యొక్క సిలువ యందు తప్ప.
మరి దేనిని బట్టి నాకు అతిశయం లేదు అని చెప్పేసినట్టుగా ఒక రోజున వారు ఎలాగనైతే క్రీస్తు ప్రభు నందు తమ అతిశయాన్ని, తమ యొక్క సంతోషాన్ని చాటుకున్నారో, నేడు క్రైస్తవులైనటువంటి మనమైన అతిశయాన్ని కానీ సంతోషాన్ని కానీ క్రీస్తు ప్రభు యొక్క సిలువను బట్టి చాటుకోవాల్సిన వారమై ఉంటాం. కాబట్టి ఒక రోజున అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలో ఉన్నటువంటి వారితో మాట్లాడుతూ, ఆనందించండి, అతిశయానికి కారణంగా ఎంచుకోండి. అయితే మీ ఆనందానికి కారణము ప్రభువైన యేసై ఉండాలి, మీ అతిశయానికి కారణం సిలువ వేయబడినటువంటి యేసై ఉండాలి. ఒకవేళ శరీర సంబంధమైనటువంటి దానిని బట్టి ఆస్పదంగా చేసుకొని భూ సంబంధమైనటువంటి విషయాలను బట్టి అతిశయపడుతున్నారేమో, ఒకవేళ నేను అతిశయపడాలంటే నేను బహుగా అతిశయపడతాను అన్నాడు. మనుషుల్లో ఉన్నటువంటి ఆలోచన అన్నమాట. శరీర సంబంధమైనటువంటి మెటీరియల్స్ ఉంటుంది కదా, ఆస్తిని బట్టో, కలిగినటువంటి వస్తువులను బట్టో, ఉన్నటువంటి వెండి బంగారాలను బట్టో, తాము దేనినైనా బట్టి అతిశయానికి లేదా ఆనందానికి కారణంగా ఎంచుకుంటారేమో. ఒకవేళ అదే కారణమైతే నేను ఎక్కువగా ఎంచుకోవాలి. కాబట్టి క్రైస్తవుడు శరీర సంబంధమైనటువంటి దానిని బట్టి అతిశయించడు, ఆనందించడు. తన ఆనందాన్ని వాటిలో వెతుక్కోడు, తను కలిగినటువంటి ఆస్తిపాస్తుల్లో వెతుక్కోడు, శరీర సంబంధమైనటువంటి తన కుటుంబపు బ్యాక్గ్రౌండ్లో వెతుక్కోడు. శరీర సంబంధమైనటువంటి కుటుంబపు బ్యాక్గ్రౌండ్ ఒకవేళ చెప్పుకోవాలంటే మనందరికంటే అపోస్తలుడైన పౌలు ఎక్కువగా చెప్పుకుంటాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో తన అతిశయానికి కారణంగా, తన ఆనందమునకు కారణంగా చేసుకోలేదంట. ఈ ఈ తనకు కలిగినటువంటి ఆధిక్యతలు ఏవైతే ఉన్నాయో, తనకు కలిగినటువంటి యోగ్యత అని చెప్పబడుతున్నటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని తనకు అతిశయ కారణంగా ఎంచుకోలేదని చెప్తున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మూడో అధ్యాయము మూడో వచనంలో రాయబడినటువంటి సంగతులు ఇవి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడు మూడులో, ఎందుకనినా శరీరమును ఆస్పాదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్నామే అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించు వారము. శరీరాన్ని ఆస్పాదం చేసుకోవాలి. క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించుచున్న వారము. కావలియునంటే నేను శరీరమును ఆస్పాదము చేసుకొని వచ్చును. చేసుకోవచ్చు. తన శరీరాన్ని ఆస్పాదం చేసుకోవటానికి బోల్డ్ అన్ని కారణాలు చెప్పాడు.
ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి బ్యాక్గ్రౌండ్లో ఆధిక్యతలు ఉంటాయి. మనకి కూడా ఏదో ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. బాగా కొంతమందికి బాగా పేరు, ధనాన్ని బట్టి, ఆస్తిని బట్టి, అధికారాన్ని బట్టి, ఇంకా దేనైనా ఒక దానిని బట్టి ఘనతలు కలిగినటువంటి వారముగా మనం ఉండుండొచ్చాము. అపోస్తలుడైన పౌలే అలాగున వాటిని కారణాలుగా ఎంచుకోవాల్సి వస్తే, తను తెలియచేసినటువంటి కారణాల్లో శరీరాన్ని ఆస్పదం చేసుకోవాల్సి వస్తే ఐదు వచనంలో ఎనిమిది మొదటిది ఎనిమిదవ దినమున సున్నతి పొందితేనే తనకున్నటువంటి ఆధిక్యతలు అవి. ఎనిమిదో దినాన సున్నతి పొందినటువంటి వాడికి అపోస్తలుడైన పౌలు కనబడతాడు. ఏ ఎనిమిదో దినాన సున్నతి పొందిన వాడికి ఎనిమిదో దినము దాటిపోయిన తర్వాత సున్నతి పొందినటువంటి వాడికి ఏదైనా డిఫరెన్సెస్ ఉంటుందా? ఎనిమిదో దినాన్ని సున్నతి పొందాలి అనేది దేవుడు అబ్రహాముతో మాట్లాడిన నిబంధనలో ఉంది. ఆదికాండం పదిహేడో అధ్యాయాలు మనం చదివితే, ఆదికాండము పదిహేడో అధ్యాయంలో ఎనిమిదో దినమున సున్నతి పొందినటువంటి వాడిగా ఉండాలి, మీలో ప్రతివాడు ప్రతివాడు సున్నతి పొందాలి అని తెలియచేస్తున్నాడు. పదిహేడో అధ్యాయము ఆదికాండము పదిహేడో అధ్యాయంలో పదో వచనం నుంచి చదివితే లాగున రాయబడి ఉంటుంది. ఆదికాండము పదిహేడో అధ్యాయం పదో వచనంలో,
నాకును నీకును నీ తర్వాత నీ సంతతికి మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా,
నాకును నీకును నీ తర్వాత నీ సంతతి వారి మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా, మీలో ప్రతి మగవాడును సున్నతి పొందవలెను, మీరు మీ గోప్యంగా చర్మమున సున్నతి పొందవలెను, అది నాకును నీకును మధ్య నిబంధనకు సూచనగా ఉండును.
మీలో ప్రతి మగవాడును సున్నతి పొందవలెను. మీరు మీ గోప్యంగా చర్మమును నాకును నీకును మధ్యనున్న
ఎనిమిది దినముల వయసు గలవాడు అనగా నీ ఇంట పుట్టినవాడైనను నీ సంతానము కాని అన్యుని యొద్ద వెండితో కొనబడిన వాడైనను మీ తరములో ప్రతి మగవాడు సున్నతి పొందాలని కోరాడు. అందువలన దేవుడు అబ్రహాముతో నిబంధన చేసుకోవటానికి ఇష్టపడినప్పుడు వారి మధ్యలో నిబంధనకు సూచనగా సున్నతిని ప్రవేశపెట్టాడు. సున్నతి ఎనిమిదో దినాన జరిగితే ఒక ఆధిక్యత ఉంటుంది. ఎనిమిది దినాలు దాటిన తర్వాత జరిగితే దానిలో కొంత వ్యత్యాసం ఉంటుంది. అబ్రహాం యొక్క సంతానమైనటువంటి ఇస్మాయేలు ఎనిమిదో దినాన సున్నతి పొందినవాడు కాదు, ఎనిమిదో దినాన సున్నతి పొందినవాడు కాదు. పదిహేడో అధ్యాయంలో ఇరవై ఇరవై ఐదో వచనంలో అబ్రహాము కుమారుడిగా ఎంచబడినటువంటి హాగరు వలన పుట్టినటువంటి ఇస్మాయేలు అపోస్తులైన పౌలు వలె ఎనిమిదో దినాన సున్నతి పొందినవాడు కాదు. ఇస్సాకు ఎనిమిదో దినాన సున్నతి పొందాడు, ఇస్మాయేలు ఎనిమిదో దినాన సున్నతి పొందల. ఎనిమిదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో అతని కుమారుడైన ఇస్మాయేలు గోప్యంగా చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు పదమూడేండ్ల వాడు. పదమూడేండ్ల వాడు సున్నతి పొందిన దానికి ఎనిమిది రోజుల వాడు సున్నతి పొందిన దానికి చాలా డిఫరెన్స్.
వాస్తవంగా మాట్లాడాల్సి వస్తే ఎనిమిదో దినాన సున్నతి పొందిన వాడినే తాను ఏర్పాటు చేసుకున్నటువంటి క్రమంలో ఉన్నాడంటానికి సూచనగా పెట్టాడు. ఇస్మాయేలుకును ఇస్సాకునకు మధ్య వాగ్దానాల్లో చాలా వ్యత్యాసం. అబ్రహాముతో చేయబడినటువంటి ప్రతిదానికి వారసునిగా ఇస్సాకునించాడు దేవుడు. ఎనిమిదో దినాలు సున్నతి పొందినటువంటి వాడికి. అంటే ఏ టయానికి తనతో నిబంధనలనికి ప్రవేశించాలని కోరుకున్నాడో అదే టయానికి ప్రవేశించటం అనేది ఒక భాగ్యం. అది ఒకనాడున ఇస్సాకు అనుభవించాడు. ఇస్మాయేలుకి పదమూడేళ్ళు వచ్చేప్పటికి ఎనిమిది ఏళ్ళ ఎనిమిది రోజులప్పుడు సున్నతి పొందవలసినటువంటి ప్రజలుగా ఉన్నటువంటి కొందరు వారు ఐగుప్తు దేశం నుంచి వెళ్ళిపోయేటప్పుడు ధర్మశాస్త్ర నిర్గమకాండము పన్నెండో అధ్యాయాలు మనం చదివితే ఇశ్రాయేలుతో కలిసిపోయారంట. ఎవడైనా పస్కా భోజనం చేయాలంటే సున్నతి పొందాలని అంటాడు నిర్గమకాండం పన్నెండో అధ్యాయంలో. కాబట్టి పస్కా భోజనం చేయటానికి సున్నతి పొందాలనుకున్న వాడు ఎనిమిదో దినాన సున్నతి పొందిన వాడు కాదు. ఇస్మాయేలు ఎనిమిదో దినాన సున్నతి పొందాల. ఒకవేళ ఇశ్రాయేలుతో పాటు ఎవడైనా పస్కా భోజనం చేయాలనుకునేవాడు ఎనిమిదో దినాన సున్నతి పొందిన వాడుగా ఉండడు. నిర్గమకాండం పన్నెండో అధ్యాయంలో నిర్గమకాండము పన్నెండో అధ్యాయంలో ఎనిమిదో దినాన సున్నతి పొందిన వాడికిని ఆ తర్వాత వయసు పెరిగిన తర్వాత సున్నతి పొందే వాడికి మధ్య వ్యత్యాసాలు చాలా ఉంటాయి. పన్నెండో అధ్యాయము నలభై ఎనిమిదో వచనంలో, ఎనిమిదో అధ్యాయం పన్నెండో అధ్యాయము పన్నెండో అధ్యాయం నలభై ఎనిమిది నిర్గమకాండము పన్నెండు నలభై ఎనిమిదిలో రాయబడిన సంగతులు ఇవి. నీ యొద్ద నివసించు పరదేశి యెహోవా పస్కాను ఆచరింపగోరిన యెడల అతనికి కలిగిన ప్రతి మగవాడు సున్నతి పొందవాడు. పస్కాను ఆచరించాలంటే ఎవరన్నా చూసి పస్కా భోజనాన్ని వారు తింటున్నప్పుడు చూసి మేము కూడా పస్కాను ఆచరిస్తామని ఎవరైనా వాలంటీర్గా ముందుకు వస్తే వారు సున్నతి పొందాలన్నారు. వారు ఎనిమిదో దినాన్ని సున్నతి పొందిన వారు కాదు, మధ్యలో పొందారు, కొంత ఈడొచ్చాక పొందారు. ఇశ్రాయేలు అనుభవిస్తున్నటువంటి భోగభాగ్యాలు ఏంటో, ఇశ్రాయేలు యొక్క ఆరాధ్య దైవమైనటువంటి యెహోవా ఎంటివాడో, ఇశ్రాయేలు వారుకున్నటువంటి తమ దైవాన్ని బట్టి కలిగినటువంటి అతిశయం ఏంటో దాని అంతటిని చూసిన తర్వాత ఎవరైనా ఇష్టపడితే సున్నతి పొందొచ్చంట. కానీ ఆ సున్నతి పొందేవాడు ఎనిమిదో దినాన్ని పొందడు. ఇస్మాయేలు ఎనిమిదో దినాన్ని సున్నతి పొందలేదు. పస్కా భోజనం చేయాలనుకుని ఎవరికైనా ఆలోచన కలిగితే వారు సున్నతి పొందితేనే అని అన్నాడు అన్యజనుడు ఎవరైనా అయితే. కాబట్టి అతడైనా సున్నతి పొందాలంటే ఎనిమిదో దినాన్ని పొందాల. కాబట్టి వీళ్ళు ఇస్మాయేలు ఎనిమిదో దినం నుంచి దాటిపోయాడు. పస్కా భోజనం చేయాలనుకున్నటువంటి అన్యజనులు ఎనిమిదో దినము అని చెప్పినటువంటి నియమాన్ని దాటిపోయారు. నేను నియమం దాట్లా, అపోస్తలుడైన పౌలు ఏం చేసుకోవాలంటే ఎనిమిదో దినాన్ని సున్నతి పొందాలని దేవుడు కోరాడు. అలాంటి విశ్వాసము బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిందని చెప్పుకుంటున్నాడు. తాను మాత్రమే కాదు, తన కుటుంబం కూడా నా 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 జీవితాల్లో దాన్ని అట్లాగనే విధిని అనుసరించిన వారుగా ఉన్నారని చెప్పుకుంటున్నాడు. కుటుంబపు బ్యాక్గ్రౌండ్ని బట్టి అతిశయం పొందాలంటే అపోస్తలుడైనటువంటి పౌలు కంటే అత్యధికంగా పొందగలిగే వాడు ఎవడు లేడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో, కాబట్టి తాను శరీరమును ఆస్వాదం చేసుకోవాల్సి వస్తే మొదటి సంగతి ఎనిమిదో దినాన్ని నేను సున్నతి పొందాను. మీలో ఎవడైనా పొందాలో లేదో నాకు తెలియదని అన్నాడు. దాన్ని ఆస్వాదం చేసుకోవాల్సి వస్తే వాస్తవమే అది. ఆనాడున్నటువంటి ప్రజలు శరీర సంబంధమైనటువంటి దాని మీద మనసుంచి సిగ్గుపడాల్సినటువంటి వాటి మీద తాము అతిశయాన్ని వెల్లడి చేసుకుంటున్నటువంటి ప్రజలను ఉద్దేశించి మాట్లాడినటువంటి మాట అది. ఫిలిప్పీలో ఉన్నటువంటి ప్రజలు అన్యజనుల నుంచి క్రైస్తవులుగా మారినటువంటి వారు కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క దాని మీద అతిశయం. మూడో అధ్యాయం చదువుతుంటాడు. మూడో అధ్యాయం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో మూడో అధ్యాయము మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడు పంతొమ్మిదిలో నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు. వారు సిగ్గుపడవలసిన తమ సంగతులు యందు. అంటే ఫిలిప్పీ ప్రాంతంలో ప్రజలు దేనిని అతిశయంగా చూసుకుంటున్నారు? సిగ్గుపడాల్సినటువంటి సంగతి. దాన్ని ఏమన్నాడంటే శరీర సంబంధమైన వాటి మీద, భూ సంబంధమైన వాటి అందే మనసుంచుతున్నటువంటి జనం. నీకేమన్నా మనసు ఉందా భూ సంబంధమైన వాటి మీద? ఫిలిప్పీలో ఉన్నటువంటి ప్రజలను ఉద్దేశించి పదాలు రాస్తున్నాడంటే, ఈ విషయాలను బయటికి వెల్లడి చేస్తున్నాడంటే, రే బాబు మీకంటే నేను అతిశయపడటానికి ఎంచుకుంటే నెంబర్ ఆఫ్ శరీర సంబంధమైన వాటి మీద, భూ సంబంధమైనటువంటి వాటి మీద మనసు పెట్టుకుని ఏందా అతిశయం, ఏందా గొప్ప చేసుకోవటం, ఏందా హెచ్చించుకోవటం, ఏందా ఘనుడిగా భావించుకోవటం నీకు ఏమే అని ఫిలిప్పీలో ఉన్నటువంటి ప్రజలను ఉద్దేశించి, ఒకవేళ నేనే అతిశయాన్ని ఎంచుకోవాల్సి వస్తే ఫస్ట్ నేను ఎంచుకోవాలి. మొదటిది ఎనిమిదో దినాన్ని సున్నతి పొందాను. నా కుటుంబము దైవ నియమంలో మొదటి నుంచి నన్ను అలాగనే పెంచింది. ఎనిమిది దినముల ప్రాయము నుంచే నా జీవితాన్ని అలాగనే బ్రతికనని చెప్పుకోవటానికి మొదటి కారణంగా తను చూపించింది ఏంటంటే సున్నతి పొందటము నేను ఎనిమిదో దినాన్ని జరిగింది నాకు అని అన్నాడు.
కాబట్టి ఇశ్రాయేలు ప్రజల్లో ఎనిమిదో దినాన్ని సున్నతి పొందితే దానికి ఉన్నటువంటి విలువలు ఏంటో అబ్రహాము తనకు కలిగినటువంటి ఇద్దరు కుమారుల దగ్గర అర్థమవుతుంటాడు. ఇస్మాయేలు పదమూడు ఏండ్ల వాడప్పుడు సున్నతి పొందాడు. ఇస్సాకు ఎనిమిది ఎనిమిది ఏండ్ల ఎనిమిది రోజులప్పుడు సున్నతి పొందాడు. ఇస్మాయేలుకి ఇస్సాకుకి మధ్య చాలా బోల్డ్ అంత వేరియేషన్ ఉంది. కాబట్టి అతిశయ కారణాలు ఎంచుకుంటున్నటువంటి ప్రజల్లో అపోస్తలుడైన పౌలు తనకంటుకున్నటువంటి అతిశయాల్లో ఒకటి ఏంటంటే, నేను ఎనిమిదో దినాన్ని సున్నతి పొందితిని. రెండోది చెప్పమంటారా అని అన్నాడు. మూడో అధ్యాయం మూడో అధ్యాయం ఐదో వచనంలో ఒకవేళ రెండోది చెప్ప చెప్పాల్సి వస్తే ఇశ్రాయేలు యొక్క వంశపు వాడినై. రెండవది తన అతిశయ కారణాలు. ఒక్కొక్క దాని మీద మాట్లాడాలంటే ఈరోజు ఒక్కదాని మీద మాట్లాడటానికి సమయం సరిపోదు. రాత్రి పన్నెండు అయింది. వీటికి సంబంధించి ఆలోచన చేసి ఇద్దరు మనుషులను కూర్చొని పన్నెండు అయింది. నేను ఒక్కదాని మీద మాట్లాడాలంటే ఎక్కడే, కానీ నాకు అంత ఇన్ఫర్మేషన్ ఉంది అందుట్లో ఇప్పుడు, కాబట్టి వదిలేసేవాళ్ళు. ఒక్కొక్క దాన్ని నేను ఇంట్రడ్యూస్ చేయలేను, సమయం లేదు కాబట్టి ఒక్కటే మాట్లాడాను. రెండోది ఇశ్రాయేలు వంశపు వాడినాయి. అతని ఆధిక్యతలు అద్భుతం. ఇశ్రాయేలు అని చెప్పుకోవాలంటే, ఇశ్రాయేలు అని చెప్పుకోవాలంటే దాని విలువలు వేరు. ఇశ్రాయేలుతో సహపౌరులు కాక ఇశ్రాయేలు దాని వారసత్వం, దాని యొక్క బ్యాక్గ్రౌండ్ అద్భుతమైంది. మూడవది తను అతిశయంగా ఎంచుకుంటున్నటువంటి కారణాల్లో మూడవది బెన్యామీను గోత్రంలో పుట్టి హెబ్రీల సంతానమైన హెబ్రీయుడనై. నాలుగోది హెబ్రీయుడు. ఐదోది ధర్మశాస్త్ర విషయంలో పరిసయ్యుడు. ఎలాగనో తాను ఎన్నో ఆధిక్యతలు తెలియచేసుకున్నాడు అపోస్తలుడైనటువంటి పౌలు. శరీరాన్ని ఆస్పదం చేసుకోవాలనుకుంటే తాను ఎన్ని విధాలుగా ఆస్పదం చేసుకోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైనటువంటి స్టైల్లో, ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైనటువంటి విధానంలో తన ఖ్యాతిని గురించి తను చెప్పుకోగలడు, తను తాను హెచ్చించుకోగలడు, తను తను ఘనపరచుకోగలడు, తాను గనునిగా ఆనాడు ఉన్నటువంటి సమాజంలో ప్రూవ్ చేయగలడు, నిరూపించగలడు నిరూపించగలడు నేనేంటో చెప్పుకోవాలంటే అని మాట్లాడాడు. కాబట్టి తాను ఒకటి సున్నతి ఎనిమిదో దినాన్ని బట్టి తను చెప్పుకోవచ్చు, గొప్పవాడని అతిశయంగా చెప్పుకోవచ్చు. రెండవది ఇశ్రాయేల్ యొక్క వంశపోడు అని చెప్పుకోవచ్చు, బెన్యామీన్ యొక్క గోత్రం అని చెప్పుకోవచ్చు. ఎలాగని ఎన్నో కారణాలు తను చూపించాడు. కానీ వీటిని ఆస్పదం చేసుకోవాలా, వీటిని ఆస్పదం చేసుకోవాలి. కాబట్టి క్రైస్తవులు దేనిని బట్టి అతిశయము, దేనిని బట్టి ఆనందము? నాకు ఒక ఐదు ఎకరాలు ఉంది, నాకేంటి ఈ ధీమా ఉంటుంది అన్నమాట మనుషులు.
నాకు ఐదు ఎకరాలు ఉంది, అదొక రకమైనటువంటి ధీమా ఉంటుంది లోకంలో మనుషులు. లేకపోతే నాకు ఫలానా ఫలానా వారు నాకు తెలుసు, ఫలానా అధికారులు నాకు తెలుసు, ధీమా ఉంటుంది మనిషికి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి అధికారము, లేకపోతే దానికి కలిగినటువంటి స్తోమత, ఆస్తిని బట్టో, తమ కలిగినటువంటి భూ సంబంధమైనటువంటి వాటిని బట్టో ఆనందము అతిశయం అనేది క్రైస్తవుడికి తగినది కాదు. క్రైస్తవుడు క్రీస్తు యేసుని బట్టి అతిశయపడాలి, ఆనందించాలి.